ఉత్తరప్రదేశ్లోని బెహ్రాయిచ్లో తోడేళ్ల దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. తాజాగా మహసి గ్రామంలో ఇద్దరు మహిళలపై ఓ తోడేలు దాడి చేసింది. గుడియా అనే మహిళ ఇంట్లో తన పాపతో నిద్రిస్తుండగా వచ్చిన తోడేలు ఆమె మెడపై దాడి చేసింది. గట్టిగా కేకలు వేయడంతో తోడేలు పారిపోయింది. ఈ ఘటనలో పాపకు కూడా స్వల్ప గాయాలయ్యాయి. విద్యుత్ లేకపోవడంతో తలుపు తెరిచి నిద్రిస్తుండగా తోడేలు లోపలికి వచ్చిందని కుటుంబ సభ్యులు తెలిపారు. గాయపడిన మహిళను సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. మహసి గ్రామంలోనే ముఖిమా అనే మరో మహిళపై తోడేలు దాడి చేసింది. ఆరుబయట కూర్చున్న సమయంలో వెనుక నుంచి వచ్చి మెడపై కరిచింది. ఆ మహిళ గట్టిగా కేకలు వేయడంతో చుట్టుప్రక్కల వారు అక్కడకు వచ్చారు. అప్పటికే తోడేలు పారిపోయింది. గత నలభై ఎనిమిది గంటల వ్యవధిలో తోడేలు నలుగురిపై దాడి చేసింది. బెహ్రాయిచ్లో దాదాపు ముప్పై గ్రామాలను భయభ్రాంతులకు గురిచేస్తున్న తోడేళ్లలో ఇప్పటికే ఐదింటిని అటవీ సిబ్బంది బంధించారు. మిగిలిన తోడేళ్లను పట్టుకునేందుకు తీవ్రంగా యత్నిస్తున్నారు. తోడేళ్ల దాడుల్లో ఇప్పటివరకు తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. యాభై మందికి పైగా గాయపడ్డారు.